కర్ణాటకలోని గంగావతి ప్రాంతంలో జరిగిన విదేశీ టూరిస్టుల అత్యాచారం కేసులో కర్ణాటక సెవెన్ కోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఈ కేసులో ముగ్గురు నిందితులను ఉరిశిక్ష విధించింది. ఈ మేరకైతే జిల్లా సెషన్స్ కోర్టు వెలువరించింది తీర్పు. ఒకసారి మనం వివరాలు తెలుసుకుంటే, ఈ దుర్మార్గులు ఇజ్రాయెల్ మహిళ టూరిస్టు ఆమె ఫ్రెండ్ పై సామూహిక అత్యాచారంతో పాటు మరో విదేశీని కూడా చంపేశారన్నమాట. అనంతరం వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులను కూడా దోపిడీ చేశారు నిందితులు మల్లేష్, చైతన్య, సాయి, ఈ శరణప్ప. ఫిబ్రవరి ఆరున దోషులుగా అయితే తేల్చిన కోర్టు ఈ రోజు ముగ్గురికి మరణశిక్ష ఖరారు చేస్తూ తీర్పు వివరించింది. ఇటువంటి వాళ్ళకి కరెక్ట్ తీర్పు అయితే ఇచ్చింది. అసలు విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరున గంగావతి ప్రాంతానికి ఇజ్రాయెల్కు చెందిన ఓ యువతి, అమెరికాకు చెందిన ఓ యువకుడు, నాసిక్కి చెందిన పంకజ్, ఒడిశాకు చెందిన బిబాస్ పర్యటనకు వచ్చారన్నమాట. వీరు హంపి సమీపంలోని అంబికా నాయక్ హోస్టే హాస్టల్లో బస చేశారు. అదే రోజు రాత్రి సనాపుర చెరువు సమీపంలోని గంగాపుర గంగమ్మ గుడి వద్ద తుంగభద్ర కాలువ వద్ద సంగీత కార్యక్రమం నిర్వహించారు. సో ఈ సమయంలో కొందరు దుండగులు వచ్చి తొలుత వారిని పెట్రోల్ ఎక్కడ దొరుకుతుంది అని అడిగారన్నమాట. సో ఈ నేపంతో ఆ మాట కలిపి దగ్గర దగ్గర వంద రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పర్యాటకులు నిరాకరించడంతో ఆగ్రహానికి గురైన దుండగులు వారిపై దాడి చేసి పంకజ్, బిబాస్, డేనియల్ను పక్కనే ఉన్న కాలువలోకి తోసేశారు. అనంతరం అక్కడ ఉన్న విదేశీ మహిళ మరో భారతీయ యువతపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. కాలువలో పడిన వారిలో పంకజ్, డేనియల్ ఈదుతూ ఒడ్డుకు చేరుకోగా బిబాస్ మాత్రం నీటి ఉధృతికి గల్లంతైపోయాడు. ఈ కేసులో నిందితులు మల్లేష్ అలియాస్ హాండీ మల్లేష్ అంటే సాయి, శరణప్పలకు మరణ శిక్షలు విధిస్తూ కోర్టు గత వారం నిందితులను దోషులుగా నిర్ధారించింది. జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తి స- సదానంద నాగప్ప ఈ తీర్పునైతే వెలువరించి ఒక గొప్ప మనసు అయితే చాటుకున్నారు. ఎందుకంటే ఇటువంటి ఎదవలకి అటువంటి తీర్పు పడడం కరెక్టే. ఆ జడ్జికి అయితే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. సో మీకేమనిపిస్తుంది? సరైన న్యాయం జరిగిందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే కనుక పది మందికి షేర్ చేసి నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కోరుకుంటున్నాను. Thank for watching friends.